ధర్మం అనే ఒక ఈ ఇక్కడికి ఈ కార్యక్రమంలో మన శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థాన ప్రాంగణంలో ఏర్పాటు చేయాలని మన సద్గురు స్వామి గారు మూడు రోజుల కింద వచ్చి మన పంతులు గారిని కలిశారు. స్వామి, మన ఈ యొక్క గుడి పురాతనమైన గుడి, కొన్ని వేల సంవత్సరాలు ఈ గుడికి చరిత్ర ఉంది, కాబట్టి మీరు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయాల్సిందిగా అని చెప్పి మాకు సద్గురు స్వామి గారు విచ్చేసి మూడు రోజుల కింద మమ్మల్ని పిలవడం జరిగింది. స్వామి గురూజీ గారు, మీరు నూట ఎనిమిది మంది పీఠాధిపతులు విచ్చేసి మరి ఈ యొక్క భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థాన ప్రాంగణంలో ఇంత పెద్ద ఎత్తున మరి ఇలాంటి కార్యక్రమము మరి యొక్క హిందూ సమాజం గురించి మరి స్వామీజీలు వచ్చి మరి మాకు ఇక్కడ ఈ పుణ్యక్షేత్రంలో ఏర్పాటు చేయడం అన్నది మాకెంతో సంతోషం అని చెప్పి ప్రతిదీ నేను దగ్గరుండి చూసుకుంటాను, ప్రతి కార్యక్రమంలో నేను ముందుండి ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తానని చెప్పి సద్గురు స్వామి గారి ఆశీర్వాదంతో ఇక్కడ వచ్చిన స్వామిలందరితోటి మీరు మాకు ఇలాంటి కార్యక్రమము మళ్ళీ ఇంకో ఎన్నో చేయాలని చెప్పి ఇంకో ఎన్నో చేస్తానని చెప్పి మీ యొక్క గురూజీలు అందరి ఆశీర్వాదం ఇవ్వాలని, ఆ దేవుని ఆశీర్వాదం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మరి ఇక్కడ ఉన్న భక్తులందరికీ భోజన సౌకర్యం ఏర్పాటు చేశాము. మరి అందరూ స్వామీజీలకు వారికి సపరేట్ భోజన సౌకర్యం ఏర్పాటు చేశాము, భక్తులందరికీ వేరే సపరేట్ భోజనాలు ఏర్పాటు చేశాము. వచ్చిన భక్తులందరూ భోజనాలు చేసిన తర్వాతనే మళ్ళీ కంటిన్యూ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు భక్తులు ఇక్కడ ఉండి మరి ఇంతమంది స్వామీజీలు, ఇంతమంది పీఠాధిపతులు మరి యొక్క మన గుడికి రావడం ఎంతో పుణ్యం చేసుకున్నాము, ఎన్నో పుణ్యాల జన్మం అని చెప్పి నేను భావిస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ స్వామీజీ అందరి తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్. ఈ కార్యక్రమాన్ని
చేస్తామని.